Hi hello welcome back to our channel. ఈరోజు మేము యాదగిరి గుట్ట ప్లాన్ చేసుకున్నాం అనమాట. మార్నింగ్ మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయిదాం అనుకున్నాం, కానీ స్టార్ట్ అయ్యేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. మేము అక్కడ రీచ్ అయ్యేసరికి నైన్ థర్టీ టెన్ అయింది. మధ్యలో బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకున్నాం అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసుకొని స్టార్ట్ అయ్యాము. అండ్ నియర్ దగ్గరకు వచ్చేసాము యాదగిరిగుట్టకి. మా మామయ్య గారు అత్తయ్య గారు రాలేకపోయారు because of health issues వల్ల. ఇదిగోండి వచ్చేసాము యాదగిరి గుట్ట. మేము ఫస్ట్ టైం కాబట్టి మేము ఛానల్ తీయడం, వీడియో తీయడం అవేమి మాకు రావు. ఓన్లీ జస్ట్ మామూలుగా విజువల్స్ అవన్నీ బయట నుంచి తీసాము, ఫోన్ అలౌడ్ లేదని. సో దర్శనం చేసుకొని బయటకు వచ్చినాక ఇవన్నీ విజువల్స్ అనమాట. జస్ట్ పై పై పైన తీసాం మామూలుగా, ఎలా ఎలా వస్తున్నాయి ఏంటి అనేది కూడా తెలియట్లేదు because అంత ఎండ ఉందన్నమాట బయట. చాలా అంటే చాలా ఉబ్బరిస్తుంది. ఇక్కడ ప్రసాదాలు తీసుకొని వచ్చారు, ప్రసాదాలు ఇస్తున్నారనమాట తినడానికి అందరికీ. సో ప్రసాదాలు తీసుకొని తిన్నాక కిందకి వెళ్ళిపోయి ఎప్పుడెప్పుడు ఇండియా వెళ్ళిపోదామా అనిపిస్తుంది because చాలా అంటే చాలా ఎండగా ఉంది. ఎందుకంటే పిల్లలతో వచ్చాం కదా, పిల్లల్ని తీసుకొని. నా పాపకి లెవెన్ మంత్స్ అనమాట. ఇంకా ఆమెతో తెలిసిందే కదా పిల్లల్ని తీసుకొని వస్తే ఎన్ని కష్టాలు. సో ప్రసాదాలు అయితే తినేసాము. తినేసాక మేము ఇంతకుముందు మా అబ్బాయి ఫస్ట్ బర్త్డే తర్వాత వచ్చామన్నమాట ఇక్కడికి yadadriకి. అప్పుడున్న యాదగిరి గుట్ట ఇప్పుడున్న అది టోటల్లీ డిఫరెంట్ ఉందన్నమాట. చాలా అంటే చాలా చాలా మారిపోయింది. అండ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మేము ఇక్కడ ఒకటి చూసాము, అమ్మవారి చీరలు అమ్ముతున్నారనమాట. అది ఎలా ఉందో చూద్దామని వెళ్ళాము నేను అక్క. కానీ చాలా కాస్ట్ చెప్తున్నారు అబ్బా శారీస్ అయితే. నేను అక్క అదే చూస్తున్నాము, ఏంటి శారీస్ ఇంత కాస్ట్ చెప్తున్నారు, బట్ అమ్మవారి శారీస్ కదా పర్లేదులే కొనొచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న డబ్బులు, మనం ఇచ్చిన డబ్బులు కూడా అట్లీస్ట్ temple కన్నా వెళ్తాయి కదా, అమ్మవారి తరపున తీసుకున్నాము అన్న ఫీలింగ్ మనకు ఉంటుంది. ఆ ప ఆ డబ్బులు దేవుడికి ఏమన్నా ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో తీసుకుంటారు ఎవరైనా కానీ, అలానే తీసుకుంటారు. సో ఇక్కడ ఈవిడ శారీ ప్రైజెస్ అడుగుతున్నారనమాట. మాకేం తెలుసు, మేము అదే అడగండి అని చెప్తున్నాము.
ఇవే ఉన్నాయి ఇంకా లేవు.
మేము ఎట్లయితే కిందకి దిగి వచ్చేసామన్నమాట. కింద కింద చూస్తే మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ ఉందన్నమాట. ఎంతైనా లేడీస్ అంటే షాపింగ్ కాంప్లెక్స్ చూస్తే ఏది కొందామా ఏది కొందామా అని ఎప్పుడు అక్కడే ఉంటాయి కళ్ళన్నీ.
ఇక్కడ అందరు ఆగి వాటర్, కూల్ డ్రింక్స్ అందరూ తాగుతున్నాము.
ఇక్కడ ఇదంతా అనమాట దేవుడి సామాన్లు అనమాట. నాకు నిజంగా షాపింగ్ కాంప్లెక్స్ ఎప్పుడు వెళ్ళినా కానీ ఎప్పుడు దేవుడి సామాన్ల మీదే ఉంటుంది. అదేంటో దేవుడి సామాన్లు ఏమేమి తీసుకుందామా, ఏది కొత్త తీసుకుందామా, ఏది కొత్త తీసుకుందామా అని మా ఆయన ఏమో తిడుతూ ఉంటాడు ఎప్పుడు.
కామెడీ కామెడీ చేస్తున్నారు చూడండి ఇలా. చందు పెట్టుకో.
ఇక్కడ మేము ఇది పసుపు కుంకుమ భరణ చూసాము. ఇది చాలా బాగుంది. కాస్ట్ అడిగితే వన్ ఫిఫ్టీ చెప్పారు. సో దీనికంటే మనం ఇంట్లో ఒకసారి తయారు చేసుకొని చూద్దాం అక్క అని చెప్పి అక్కడ పెట్టేసేసి వచ్చేసాము. ఇక్కడ చూడండి అన్నయ్య పాపకి టోపీ పెడుతున్నారు. మంచిగా క్యూట్గా అనిపిస్తుంది కదా టోపీ పెడితే. నెక్స్ట్ మంత్ ఈమె బర్త్డే కూడా ఉంది. చాలా మంచిగా అనిపిస్తుంది క్యూట్గా. వీడు మా పెద్ద అబ్బాయి, వీడు అసలు ఎంత సతాయిస్తాడంటే ఎక్కడికి వెళ్ళినా కానీ పప్పా నాకు ఇది కొనిపి, పప్పా నాకు అది కొనిపి అని బాగా సతాయిస్తాడు. అండ్ ఇక్కడ మేము ఒక హ్యాండ్ బ్యాగ్ చూసామన్నమాట. పాప ఐటమ్స్ అవన్నీ క్యారీ చేయడానికి బాగుంటుంది కదా అని చెప్పి కాస్ట్ అడిగితే త్రీ ఫిఫ్టీ చెప్పారు. లాస్ట్ త్రీ హండ్రెడ్కి వస్తుంది, ఇంకా తగ్గియమన్నారు. సో ఎందుకులే అని అక్కడ పెట్టేసి వచ్చేసాము. అండ్ ఇక్కడ రెండు మామిడికాయలు తీసుకున్నాము. మామిడికాయల సీజన్ వస్తుంది కదా, ఇప్పుడిప్పుడే పుల్లగా మంచిగా ఉంటాయి. మాకు పులుపు మామిడికాయలు అంటే ఇష్టం. మీకు ఏమి ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇది భూచక్ర గడ్డ అంట. ఇది నేను ఇప్పటి వరకు ఇదే ఫస్ట్ టైం చూడడము, ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేదు. మా ఆయన కూడా ఇది ఏంటది ఏంటది అని అడుగుతున్నాడు. సో ఇది తింటారంట. ఇది ఇంతకుముందు దీని స్టోరీ ఏంటంటే, ఇంతకుముందు రాముల వారు సీతమ్మ వారు వనవాసం చేసినప్పుడు వాళ్ళు ఇది తినేవాళ్ళంట. నేను ఇప్పుడే తెలుసుకున్నాను. సో అది మీకు కూడా షేర్ చేద్దామని చెప్తున్నాను అనమాట. ఇది ఫిఫ్టీ రూపీస్కి అడిగితే ఇంత చిన్న లేయర్ తీసి ఇచ్చారనమాట. సో ఇది ఇంత కాస్ట్లీ. సో టేస్ట్ చేద్దాము, అందరం కొద్ది కొద్దిగా తీసుకొని తిందామని చెప్పి తీసుకున్నాం. దానిపైన అలా షుగర్ జల్లి ఇచ్చారనమాట తినడానికి. మీరు మీరు కూడా ఎప్పుడన్నా ఇది టేస్ట్ చేసి ఉంటే కనుక ఒకసారి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇది మేము కింద దిగేసామన్నమాట, కిందకి వచ్చేసాము. పార్కింగ్ ఫైవ్ హండ్రెడ్ పైన పార్కింగ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారని చెప్పి కిందనే పార్కింగ్ పెట్టేసేసి ఫిఫ్టీ రూపీస్లో బస్సులో వెళ్ళామన్నమాట పైకి. సో రిటర్న్ వచ్చేసాము.
దారిలో ఇక్కడ సురేంద్రపురి కనిపించింది అనమాట. సురేంద్రపురి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా మాకు ఓపిక లేక బయట ఒక రౌండ్ వేసన్నా బయట నుంచి అన్నా చూసి వచ్చేద్దామని చెప్పి లోపల ఒక రౌండ్ వేసామన్నమాట. లోపల నుండి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం మంచిగా అనిపిస్తుంది కదా, చాలా ఇక్కడ దీంట్లో అలా అనిపిస్తుంది కానీ దగ్గర నుంచి చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇంకా ఇక్కడ ఎక్కడన్నా ఆగి తిందాము అని చెప్పి ఆగుదాం అనుకున్నాం, కానీ ఇక్కడెక్కడ అంతగా నీడగా అలా ఏం అనిపిస్తలేదు, చెట్టు కింద నీడగా అలా. సో అలా ఆఫ్టర్నూన్ కోసం అని చెప్పి మేము మార్నింగ్ పులిహోర ప్రిపేర్ చేసుకొని వచ్చామన్నమాట. పులిహోర తిందామని చెప్పి ఎక్కడ నాగుదామని చూస్తుంటే ఎక్కడ కనిపించలేదు. సో అందుకనే రిటర్న్ బ్యాక్ అయిపోతున్నాము.
మీరు కూడా యా yadagirigutta కంపల్సరీ విజిట్ చేయండి. అండ్ ఇంతటితో ఈ వ్లాగ్ అనేది కంప్లీట్ చేసేస్తున్నాను. ఓకేనా? Thank you for watching and bye bye. And subscribe చేసుకోవడం మర్చిపోకండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు మీకోసం మంచి వీడియోస్తో వస్తాము. Thank you and bye bye.